గత 30 సంవత్సరాలుగా రాజమండ్రి సిటీలో యువతి యువకులకు ఫ్యాషన్స్ ప్రపంచంలో నూతన స్టైల్స్ ను పరిచయం చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో ఆడమ్స్ ఫ్యామిలీ సెలూన్ 3వ బ్రాంచ్ ను బుధవారం ప్రారంభించారు. రాజమహేంద్రవరం తిలక్ రోడ్లో ఆడమ్స్ ఫ్యామిలీ సెలూన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ యెనుముల రంగబాబు హాజరై రిబ్బన్ కట్ చేసి సెలూన్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా సెలూన్ ప్రొపరైటర్ పి బంగారం పి వీరబాబుకి చక్రీలు మాట్లాడుతూ గత 30 సంవత్సరాల కాలంగా నగరంలోని యువతి యువకులకు అంతర్జాతీయ ప్రమాణాలతో సెలూన్ సేవలు అందిస్తున్నట్లు తెలిపారు.
ఇది మూడోది.
అది ఒకసారి ఆఫ్ చేయండి. సౌండ్ తగ్గించండి, సౌండ్ తగ్గించండి, సౌండ్ తగ్గించండి.
నాకు కంప్లీట్ తీసేసాను.
ఓకే. మాది వచ్చేసి ఆడమ్స్ ఫ్యామిలీ సెలూన్. మేము గత 11 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నామండి. మాది ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి ఏవిఆర్ఆర్ రోడ్లో ఉంటుంది. దాని సెకండ్ బ్రాంచ్ వచ్చేసి జేఎన్ రోడ్లో ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు థర్డ్ బ్రాంచ్ అనమాట. సక్సెస్ఫుల్గా 11 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో రన్ చేస్తున్నాం మనం. బోత్ మెన్ అండ్ ఫీమేల్ కూడా మనం సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం అనమాట. ఈ ఫీల్డ్లో మనకి ఏంటంటే మంచి పేరు ఉంది ఎప్పటి నుంచో. అలాగే మనం ఎప్పటి నుంచో కూడా ఈ ఫీల్డ్లో ఉండబట్టి మనకి ఏంటంటే క్లయింట్ని ఎలా సాటిస్ఫై చేయాలనేది మనకి ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంటాం అనమాట ఎప్పుడు కూడా. సో దాన్ని బట్టి మనం ఈ ఫీల్డ్లో ఎలా సక్సెస్ అయ్యాం అనేది మనకి చాలామంది గ్రోత్ కూడా రాజమండ్రిలో మనకి మెంబర్ ఆఫ్ క్లయింట్స్ కూడా ఎక్కువ మందే ఉన్నారు మనకి. సో దాన్ని బట్టే మనం ఇలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం అనమాట ఇదే సెలూన్స్. ఇది మనకి ఇప్పుడు ఇవాళ హ్యాపీగా థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసాము. ఇలాగే క్లయింట్స్ సపోర్ట్.
ఇంకా లేటెస్ట్ ఏమన్నా ఎక్విప్మెంట్స్ ఏమన్నా ఉన్నాయండి?
యా, మన దగ్గర ఏంటంటే లేటెస్ట్గా మనకి బయట సిటీస్లో లాగే మన సిటీకి కూడా త్వరగా అందించాలనే ఉద్దేశంతో మన దగ్గర hydra facials, high level equipment ఇవన్నీ కూడా తెచ్చిపెట్టడం జరిగింది. మన దగ్గర ఏంటంటే బయట చూసుకుంటే చాలా హై ప్రైజెస్లో ఉంటాయి. ఆల్మోస్ట్ 50% ప్రైస్ లెవెల్ తక్కువలో మనం అందజేస్తున్నాం అనమాట ఇక్కడ. సో ఏంటంటే తక్కువ ప్రైస్లో వెరీ గ్రేట్ రిజల్ట్ మనకి క్లయింట్స్కి ఇవ్వాలని చెప్పేసి మనం ఏంటంటే ముందడుగు వేస్తున్నాం. గత 11 ఇయర్స్గా కూడా మనం సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి అదే మనకి ఫస్ట్ ప్రయారిటీ కూడా, మనకి అదే మంచిది కూడా. సో దాన్ని బట్టి మనం ఇంకా మన ప్రైస్లు వచ్చేసి చాలా గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి, వెరీ రీజనబుల్ అనమాట.
రేట్లు ఎలా ఉంటాయండి?
150, 200 నుంచి స్టార్ట్ అవుతాయి. బియర్డ్ హెయిర్ కట్ వచ్చేసి, బియర్డ్ వచ్చేసి 100 ఉంటుంది. ఫస్ట్ నుంచి మనం ఎప్పటి నుంచో కూడా ఇవే ప్రైజులతోటే మెయింటైన్ చేస్తున్నాం. చాలామంది అడిగారు కూడా, పెంచరా అని చెప్పేసి కూడా అడిగారు. కానీ మనం ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ మనకి ఇవే ఉండాలని చెప్పేసి దీంతో కంటిన్యూ చేస్తున్నాం అనమాట. సో ఇదే మనకి మన దగ్గర ఏంటంటే హెయిర్ కట్, హెయిర్కి సంబంధించి, ఫేస్కి సంబంధించి, బాడీకి సంబంధించి కానీ ఎవ్రీథింగ్ అనమాట.
ఏమేమి సర్వీసెస్ ఉంటాయండి?
నెయిల్స్కి కానీ, facials, hair cuts, pedicure, manicure ఇవన్నీ ఉంటాయి. ఫీమేల్ సర్వీసెస్ కూడా ఉంటాయి. ఎవ్రీథింగ్ మనకి ఫీమేల్కి సపరేట్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి ప్రైవేట్గా ప్రైవసీ ఎవ్రీథింగ్ మెయింటైన్ చేస్తాం అనమాట మనం. సో మనకి ఏంటంటే నో ప్రాబ్లం అనమాట ఎవరికి కూడా. Yeah, thank you.
Close.